Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే, అప్పటికప్పుడు పిండి ఇంట్లో ఏది లేనప్పుడు ఇలా రాగి పిండితోటి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా రాగి పిండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి రాగి పిండి అనేది బాడీకి చలవ చేస్తుంది, చాలా త్వరగా కూడా అయిపోతాయి. దానికోసం ముందుగా ఒక కప్పు రాగిపిండి తీసుకొని సగం కప్పు బియ్యపిండి, సగం కప్పు బొంబాయి రవ్వ సూజీ అంటారు కదా అది వేసేసుకొని, కొద్దిగా బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా అది వేసేసుకొని, కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకోండి. మీ దగ్గర పుల్లటి పెరుగు కానీ ఉంటే పుల్లటి పెరుగు కూడా వేసేసుకొని కలిపేసుకోండి. నేను పెరుగేమి వేయలేదు, మీరు వేయాలనుకుంటే వేసుకొని కలిపేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేయండి. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, అలా వాటర్ వాటర్గానే ఉండాలి. మనం రవ్వ దోశ అయితే ఎలా చేసుకుంటామో అలాగే కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనము రవ్వ దోశలు అయితే ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఈ దోశల్ని గరిటెతోటి రుద్దడం అట్లా చేయకండి, ఎందుకంటే గరిటె కతుక్కొని వస్తుంది పిండి అనేది. తర్వాత దోశ వేసుకొని చుట్టూ ఆయిల్ వేసేసుకొని రెండో వైపుకు తిప్పేసుకోవాలి, అంతే. ఈ రాగి దోశలు పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను మామూలుగా టమాటా కర్రీ వేసేసుకున్నాను, కానీ మీరు దేంట్లో తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్పాంజీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి దోశలు అయితే. ఇవి ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టండి. Thank you so.